మన నాయకుడు వెన్ను చూపి పారిపోయే నాయకుడు కాదు. మన నాయకుడు వెనక ఉండి నడిపే నాయకుడు కాదు. మన నాయకుడు దమ్ముండి ముందర నిలబడే నాయకుడు. మన నాయకుడికి ఉన్న లక్షణాలు నేను చూసిన, బహుశా చాలా మంది నాయకులు రాష్ట్రంలో చూసిన, మన నాయకుడికి ఉన్న లక్షణాలు ఒక ఇద్దరు ముగ్గురు ఎవరు నాకు తెలియదు, కానీ చాలా మంది నాయకులు ఎవరు మేనేజ్ చేసుకున్న నాయకులు అయిన వాళ్ళే. నేను చిన్నప్పుడు చదువుకునేటప్పుడు చూసిన, మన జ్ఞానసుందర్ గారు ఒక రాత రాపించారు గోడల మీద, నాయకుడు జన్మించడు, నిర్మింపబడతాడని రాపించాడు. అట్లా నాయకుడు నిర్మింపబడి నిర్మాణం చేసుకున్న నాయకుడు దామోదర్ రెడ్డి గారు. ఆనాడు తుంగతుర్తి నియోజకవర్గంలో యువకునిగా 31, 32 సంవత్సరాల శాసనసభ్యుడు 1985. ఆనాడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు దిక్కు దశ లేదు. కమ్యూనిస్ట్ పార్టీ పెద్ద పెద్ద నాయకులు వేమిరెడ్డి నరసింహారెడ్డి గారు, మల్లేశ్వరరత్నం గారు, ఇతర పెద్ద నాయకులు ఎంతో మంది ఉండే. మన నాయకత్వం కూడా బలంగానే ఉండే, జన్నారెడ్డి సోదరులు. కాకపోతే ఏంటంటే వారు ప్రజలతోటి సంబంధాలు, కార్యకర్తలతోటి ప్రజలతోటి సంబంధాలు తక్కువగా ఉండి వాళ్ళు అంత ఫేస్ చేయలేకపోయారు. మన నాయకుడు వచ్చినాకనే ఇప్పుడు జ్ఞానసుందర్ గారు చెప్పిండు, దెబ్బకు దెబ్బ అని, దెబ్బకు రెండు దెబ్బలు అన్నాడు మన నాయకుడు. అట్లా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టాడు. 92లో మంత్రి పదవి పోయింది. ఎన్ జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రి పీరియడ్లో మెడికల్ కాలేజీల అంశంలో ధైర్యంగా అక్కడ అవినీతి మెడికల్ కాలేజీలో జరిగిందని దాని మీద 12 మంది మంత్రులు రాజీనామాలు, మొదటి రాజీనామా చేసి మన దామోదర్ రెడ్డి గారు ఒక అవినీతికి వ్యతిరేకంగా. అది మన నాయకుడి చరిత్ర. ఇంకా చాలా మంది తెలియదు ఎందుకు రాజీనామా చేసిన. అప్పుడు జరిగిన అవినీతిని దాని సంబంధంలో మన నాయకుడు చేసిండు. మన నాయకుడికి అవకాశం ఇవ్వకపోతే 1992, 93 ప్రాంతం, 94 దాకా తుంగతుర్తి నియోజకవర్గాన్ని, సూర్యాపేట నియోజకవర్గాన్ని కూడా, సూర్యాపేట నియోజకవర్గం ఎల్గాం, అనాస్, నాకు తెలిసి అప్పట్లో 12, 13 మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు హత్యకు గావింపబడ్డారు. మూడు మనం అడుగుతాడు, అడిగినప్పుడు మనం పనిచేద్దాం, ఆయన గెలిపిద్దాం కాంగ్రెస్ పార్టీ అని చెప్పిన వ్యక్తి దామోదర్ రెడ్డి గారు అని చెప్తున్నాను. మన నాయకుడికి ఇక్కడ ఉన్న నాయకులు పోలికలు దయచేసి చెప్తున్నాను. ఈ జగదీశ్ రెడ్డి, ఈ వెంకటేశ్వరరావు, ఈ కోర్టు గొట్టంగాళ్ళు. ఆనాడు 1985లో దామోదర్ రెడ్డి గారి జీప్ ముందర డ్యాన్స్ చేసి తిరిగిన ఇక ఆయన గురించి రోజు పోతే ఇంకా నాకు గంట చెప్తాను చెప్పండి, వద్దు, ఆయన గురించి వద్దు, నేను చెప్తాను. ఇక మన జగదీశ్వర రెడ్డి గారు చాలా చిన్నోడు, అంటే నాకంటే వయసులో పెద్దోడు. మా వెనక జీప్లా నేను కమాండర్ జీప్ నేను నడుపుతుంటే వెనక గన్మెన్లు కూడా కొంచెం దూరంగా కూర్చునేది ఆ రోజుల పరిస్థితుల్లో. వెనక ఎలాడ కూడా తిరుగుడు జగదీశ్వర రెడ్డి. ఆయన పెద్ద నీతులు ఉపన్యాసం చెప్తాడు. దయచేసి మన నాయకులకు అంత పోలిక లేదు. వాళ్ళు వెనక నుంచి వచ్చే నాయకులే. మన నాయకుడు దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు, ముందుండే నడిపే నాయకుడు. అలాంటి నాయకుడు ఎప్పుడు కూడా ఎవరినో కాకాబట్టి పదవులు తెచ్చుకోవాలని ఆలోచన చేసిన వ్యక్తి కాదు. ఎప్పుడు నిత్యం ప్రజల మధ్యలో ఉండి ఈ ఊర్లో చిన్న కార్యకర్త చచ్చిపోయిందంటే, వాళ్ళ ఇంట్లో చచ్చిపోయిందంటే ఆ ఇంటికి పోదామంటాడు. అది చెప్పిన నిన్న ఎలక్షన్లో, పార్లమెంట్ ఎలక్షన్లో ఓటుకు 300 రూపాయలు ఇచ్చింది. ఎవరిని మనసు ఆలోచన చేసుకోండి మీరు ప్రతి ఒక్క కార్యకర్త. ఈ వచ్చిన 300 70% ఇచ్చిండ్రు, మరి ఎట్లా అని అడగలేదు. మీరు కూర్చొని దాన్ని 100% చేసి 300 200 చేసుకుని, కొంతమంది 250 చేసుకుని ఓటర్లు సాటిస్ఫై చేసి ఓట్లు వేయించారు.
టీం, కాంగ్రెస్ టీం, వీళ్ళందరూ పనిచేస్తేనే ఏదైనా సాధ్యమవుతుంది. నేను చూసినాను, మీరందరూ కూడా చాలా స్వతహాగా, చాలా వాలంటరీగా కష్టపడ్డారు. నేను ఎప్పుడు కూడా అనుకోలే, ఎందుకంటే మనము ఈ స్టిక్కర్లు వేసినాం, ఇది డోర్ పోస్టర్ స్టిక్కర్లు. నేను కొన్ని వార్డులు తిరిగితే బీజేపీ స్టిక్కర్లు కనపడ్డాయి. నేను అడిగినాను, మరి ఇక్కడ బీజేపీ పార్టీ లేదు, మరి వీళ్ళు స్టిక్కర్లు ఎట్లా వేసిండ్రంటే వాళ్ళు పెయిడ్ వర్కర్స్ పెట్టినారు. మీరందరూ పార్టీ కోసం పనిచేసే, నిర్మాణం పనిచేసే కార్యకర్తలు. వాళ్ళందరూ స్టిక్కర్లు అంటించకపోతే పెయిడ్ వర్కర్స్. అదేవిధంగా మనం చూసినాం, బీజేపీ చాలా గ్రామాల్లో జై శ్రీరామ్ అని రాసి వదిలిపెట్టినారు. అంటే బీజేపీ వస్తే ఎంత ప్రమాదం అంటే గ్రామంలో కూడా కులాల వారీగా, మతాల వారీగా ఒక డివిజన్ తీసుకొచ్చే అవకాశం ఉంది. అందుకోసమే నాకు మంచి విశ్వాసం ఉంది. మనము నల్గొండ పార్లమెంట్ ఎట్లాగో భారీ మెజార్టీతో గెలవబోతున్నాం. అదేవిధంగా మనము తెలంగాణ నుంచి కూడా 12 పార్లమెంట్ సభ్యులు పంపిస్తామని పూర్తి విశ్వాసం ఉంది. మీరందరూ అనుకుంటే మోడీ గారు ఎంత స్టేజ్ మేనేజ్మెంట్, ఈవెంట్ మేనేజ్మెంట్, మీరు ఆలోచన చేయండి. ఈ రోజు మనం సమావేశం పెట్టుకున్నామంటే కేవలం వాట్సాప్ మెసేజ్ పెడితే ఇంతమంది వచ్చారు, ఇంత 1000 మంది పైన ఈ రోజు ఈ సమావేశానికి వచ్చేటంటే ఇది కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమైతే తప్ప ఈవెంట్ మేనేజ్మెంట్ చేస్తే నేను కూలీ ఇచ్చి కూర్చోబెట్టవచ్చు జనాలు, కానీ ఎవరికి కూడా వారు దేనికోసం పనిచేస్తున్నారు, వారి సిద్ధాంతం ఏంటనే సంగతి కూడా వారికి తెలియదు. అందుకోసమే మీరంటే నాకు ప్రాణం. నేను మళ్ళీ మాటిస్తున్నాను, మొన్న మీరందరూ కష్టపడ్డారు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా. నేను ఎవరిని కూడా తప్పు పట్టను, కానీ అక్కడ మనకు సమయం లేకుండే ఇక ఎట్లాగో కొందరు ఉంటారు, చీడపురుగులు ఉంటారు, వీళ్ళు వాళ్ళు చెడగొడుతుంటారు. కానీ ఈసారి అట్లాంటి వాళ్ళు ప్రయత్నం చేసినా కానీ మీరు గట్టిగా నిలబడి అట్లాంటి ప్రయత్నాన్ని తిప్పికొట్టిన సంఘటనలు చాలా వర్గాల్లో చూసినాం, చాలా గ్రామాల్లో చూసినాం. చాలా సంతోషం. ఈరోజు మనం అధికార పార్టీలో ఉన్నాం, అందుకోసమే అధికార పార్టీలో మనకు బాధ్యత కూడా ఉంటుంది. ఎలక్షన్స్తో పాటు అభివృద్ధి మీద కూడా మనం దృష్టి పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి తప్పకుండా దాని మీద కూడా మీ గ్రామాల నుంచి చాలా మంది నన్ను అడిగి నాకు ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి, నాకు ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలని చెప్పి చెప్పినారు. గుర్తుపెట్టుకోండి, ప్రతి గ్రామం ఇంపార్టెంటే, ప్రతి నాయకుడు ఇంపార్టెంటే. కానీ మనకు వచ్చిన నిధులు కొన్ని పరిమితంగా వచ్చినప్పుడు నా శాయశక్తుల ప్రయత్నం చేసి న్యాయం చేసే ప్రయత్నం చేస్తానని చెప్పి చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు మనకు రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎంపీటీసీలు వస్తున్నాయి, జెడ్పీటీసీలు వస్తున్నాయి, మున్సిపల్ కౌన్సిలర్స్ వస్తారు. ప్రతి ఎన్నికలలో కూడా మనము పెద్ద ఎత్తున, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మనకు మంచి ముఖ్యమంత్రి గారు ఉన్నారు, వారు మన గ్యారంటీలు ఇచ్చినారు, ఆ గ్యారంటీలను కూడా ఖచ్చితంగా అమలు చేస్తారని చెప్పి చెప్పినారు. వారిది యువ నాయకత్వం, ఒక కొత్త ఆలోచన ఉన్న నాయకత్వం. కానీ మీరు ఒకటి ఆలోచన చేయండి, మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఎంత బాగా పనిచేస్తున్నారంటే ఎక్కడ చూసినా మంత్రివర్గ సహచరులకు సమానమైన గౌరవం ఇస్తూ పోతున్నారు. ఇంతకుముందు మనం ఎప్పుడన్నా కానీ ముఖ్యమంత్రి కేటీఆర్, హరీష్ రావు, కవిత, మహా అంటే సంతోష్ రావు, వాళ్ళు తప్ప ఎవరిదైనా ఫోటోలు చూసినామా? పత్రికా ప్రకటనలే కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ పబ్లిసిటీ కావచ్చు, మీడియా కావచ్చు. ఇక్కడ రేవంత్ అన్న అందరినీ సమానంగా చూసుకుంటూ వాళ్ళకు వాళ్ళ మంత్రివర్గంలో ఉన్న సహచరులకు పూర్తి స్వేచ్ఛనిస్తూ, కానీ రేవంత్ రెడ్డి గారు వారు ఇచ్చిన మనకు అవకాశం పోతే ఈరోజు మనం సూర్యాపేటలో ఈరోజు మన అధికారం చెల్లుబాటు అవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు తప్పకుండా మనం అందరం లోకల్ బాడీస్లో కూడా మంచి విజయాన్ని, ఎట్లాగో రఘువీరారెడ్డి గారు కూడా ఈరోజు సాయంత్రం లోపు సూర్యాపేటకు వచ్చే ప్రయత్నం చేస్తానని చెప్పాడు. వారు ఆల్రెడీ నాగార్జున సాగర్ నుంచి పొద్దున్నే అన్ని నియోజకవర్గాల పర్యటన చేస్తూ బయలుదేరినారు. వారు ఆ క్రమంలో మన దగ్గర కూడా వస్తా అని చెప్పి చెప్పినారు. వచ్చి వ్యక్తిగతంగా ధన్యవాదాలు తెలియజేసి పోతా అని చెప్పి చెప్పినారు. నేను చెప్పినాను, పొద్దునే సమావేశం పెట్టినాము అంటే సమావేశం రాలేకపోవచ్చు, కానీ సాయంత్రంలోగా తప్పకుండా వచ్చి ధన్యవాదాలు తెలియజేసి పోతా అని చెప్పి చెప్పినారు. వారి తరఫున నేను ప్రత్యేకించి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
బహుశా ఈరోజు కార్యకర్తలు అయితేంది, నాయకులు అయితేంది, బాగా పట్టుదలతో మనమే పార్లమెంట్ మెంబర్గా పోటీ చేస్తున్నట్టుగా ప్రతి కార్యకర్త అయితేంది, నాయకుడు అయితేంది ఈ ఎన్నికల్లో ప్రచారం చేసినందుకు మీ అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియపరుస్తున్నాను. నేను చెప్తున్నాను, దాదాపు ఎన్ని ఎన్నికలు చూసినా ఇంత క్రమశిక్షణ, ఇంత అంకిత భావంతో ఏ ఎన్నికలు ఏ కార్యకర్త పనిచేయలేదు, ఏ నాయకుడు పనిచేయలేదు. మిమ్మల్ని చూస్తుంటే నాకే ఆశ్చర్యమైంది. నిన్న పోలింగ్ సరళి చూసినప్పుడు పోలింగ్ బూత్లో పోతే మన కార్యకర్తలు, నాయకులు, మన వాలంటీర్స్ తప్ప ఇంకొక పార్టీ వాళ్ళు కూడా లేరని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. ప్రచారం కూడా అదే స్థాయిలో చేసినాం. ఎప్పుడైతే రఘువీరారెడ్డి గారికి టికెట్, పార్లమెంట్ టికెట్ డిసైడ్ చేసిన తర్వాత మొట్టమొదటి సమావేశం హుజూర్ నగర్ నియోజకవర్గంలో మట్టపల్లి జరిగినప్పుడు మన పెద్ద ఎత్తున పోయిన సంగతి కూడా మీకు ఒకసారి మనం చేస్తున్నాం. దాని తర్వాత నియోజకవర్గ కార్యకర్తలు పెడితే బ్రహ్మాండంగా వచ్చినారు. మండలంలో మన కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం పెడితే, ప్రచారానికి పెడితే బ్రహ్మాండంగా వచ్చినారు. ర్యాలీలు చేస్తే ఎంతమంది ర్యాలీలు వచ్చినారంటే ఆశ్చర్యపోయినారు ప్రజలందరూ. ఎక్కడి నుంచి పుట్టుకొచ్చినారు ఈ కార్యకర్తలు, నాయకులు ఏ విధంగా ఉన్నారు? 5 మాసాల క్రితం కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. ఈ 5 మాసాల్లో కాంగ్రెస్ కార్యకర్తలకు ఎంతో ఇంత పట్టుదల వచ్చిందని ప్రతి ఒక్కరు కూడా చర్చించుకోవడం జరిగిందని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటివరకు నేను చూస్తున్నాను. నా బలమంతా కార్యకర్తలు, నాయకులు అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. మీరు లేని నేను లేను. మీరే కార్యకర్తలే పార్టీకి బలమైన అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. మొన్న ఎన్నుకోబడ్డ శాసనసభ్యుడు 10 సంవత్సరాలు మంత్రిగా ఉన్నారు. తోక ముడుచుకొని పోయినారు, ఇక్కడ ప్రచారానికి లేకపోయినారు. అంటే ఆలోచిద్దాం, మీరు మనమంతా బలమైన, మీకంత బలం ఉంది. ఏ ఎన్నికైనా కూడా మీరు గట్టిగా ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా గెలుస్తాం. ఇప్పుడే సర్వోత్తం కానీ ఎన్ఆర్ఐ గారు చెప్పినారు. మొన్న ఈ నా ఎన్నిక తర్వాత ఐఎన్టీయూసీ అధ్యక్షుడు లెవెల్ 5,000 మంది కార్మికులకు అధ్యక్షుడు అని చెప్పి సందర్భంగా మెంబర్ చేస్తున్నాను. బార్ అసోసియేషన్ జిల్లా లీగల్ సెల్ అధ్యక్షుడు సుదర్శన్ రెడ్డి గారు ఎన్నికైనారు. ఇప్పటి నుంచి 5 సంవత్సరాల వరకు కూడా మనం ప్రతి ఎన్నికల్లో కూడా, ప్రతి సంఘ ఎన్నికలు కానీ ఏ ఎన్నికల్లో కానీ మనమే గెలవబోతున్నామని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. అదే పడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండాలి. పార్టీ బీఫామ్ మీద పోటీ చేసేవాడికి ఆ నియోజకవర్గంలో అధికారం ఉంటే వారే ఇన్ఛార్జ్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు మనకు మంచి అవకాశం దొరికింది. తప్పనిసరిగా ఏదైతే మనం చేస్తున్నాం, ఏదో నాకు అధికారం ఉందని చెప్పి నేను నిర్ణయించను, లబ్ధిదారులు నిర్ణయించే బాధ్యత మీకే ఒప్పచెప్తున్నానని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. గ్రామంలో ఇందిరమ్మ కమిటీ వేస్తారు, వార్డులో ఇందిరమ్మ కమిటీ వేస్తారు. ఆ కమిటీలో మీరే నిర్ణయించాలి. మనకు వచ్చే ఇల్లు కానీ, పెన్షన్ కానీ, అదేవిధంగా ఏ కార్యక్రమం అయినా కూడా మీకే ఉపజెప్పడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఏఐసిసి నాకు ఎప్పుడు టికెట్ ఇచ్చింది? 10వ తారీఖున 9 రాత్రి ఇచ్చింది, 10 గంటలకు. నాకు సమయం లేదు. అదే కాదు, 15వ తారీఖు వరకు మీ ప్రచారం చేయలేకపోయినాను, కార్యకర్తలు నాయకులు ప్రచారం చేయలేకపోయినా మాకు సమయం దొరకలేదు కాబట్టి మీరు సరైన ప్రచారం చేయలేకపోయినా చెప్పారు. ఆయన పూర్తి హామీ ఇచ్చినాడు. నువ్వే ఎమ్మెల్యే, రేపు ఎంపీ కొరవినాయుడు ఏదైతే ఉన్నదో ఆయన పూర్తి సహకారం ఉంటుందన్నాడు. ఈ రోజు సమావేశం పెట్టాలంటే నాకు అవకాశం దామోదర్ ఫోన్లో నేను చెప్తాను, తర్వాత ఎన్నికల తర్వాత వచ్చి కలుస్తానన్నాడు. రవీంద్రనాయుడు గారు వస్తానని చెప్పినారు, బహుశా రాకపోవచ్చు, ఎందుకంటే చాలా కాన్స్టిట్యూన్సీ సీనియర్ కాబట్టి. ఒకవేళ ఈరోజు మిమ్మల్ని కలవకుండా రేపు మొట్టమొదటిగా ఆయన గెలిచిన తర్వాత విజయోత్సవం మన సూర్యాపేట నుంచి ప్రారంభం చేయమని చెప్పి ఆయన చెప్తానని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. నాకంటే ముందు మాట్లాడి చెప్పినాడు, బహుశా ఎవరు నాకు అర్థం కాలేదు, ఎవరు చెప్పింది? ఇప్పుడున్న శాసనసభ్యుడు రాజీనామా చేయమని ఎవరు? రంగన్న చెప్పినాడు. నిజంగా ఆయనకు నైతిక విలువలుంటే మనకు మెజార్టీ వచ్చిన తర్వాత రాజీనామా చేయమని చెప్పి మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన నిన్న కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ప్రగల్భాలు పలుకుతున్నాడు, మన మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నాడు. మీరు స్వచ్ఛంగా ఉన్నారు, మీరు ఎవరికి భయపడరు, మీరు స్వచ్ఛంగా ఉన్నందుకు నేను ఎవరికి భయపడాల్సిన అవసరం లేదని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. నువ్వు అనుకుంటున్నావు జగదీశ్వరుని, ఎందుకంటే కార్యకర్తల సమావేశం నేను చెప్పొద్దు, కానీ మీడియా ద్వారా ఆయనకి హెచ్చరిస్తున్నా, నువ్వు చేసిన అక్రమాలు బయటకు తీసుకొస్తాను, నువ్వు చేసిన అవినీతి బయటకు తీసుకొస్తాను, ప్రజల ముందు నిలబెట్టాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. నీ సంగతి చెప్తాను, నీ అనుచర వర్గం చేస్తాను. నువ్వైతే బ్రోకర్స్ ఎంకరేజ్ చేసినావు, భూ కబ్జాలను ఎంకరేజ్ చేసినావు, అవన్నీ బయట పెడతానని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తున్నాను. నేను ఊరుకోనని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. నేను సత్యంగా ఉన్నాను. నా దగ్గర బ్రోకర్స్ లేరు ఈరోజు, నా దగ్గర దళారీలు లేరు, నా దగ్గర భూ కబ్జాదారులు లేరు. ఒకవేళ నా దగ్గర భూ కబ్జాదారులు ఉంటే నిలదీస్తాను, వారిని వెలివేస్తాను తప్ప నా దగ్గర భూ కబ్జాదారులు లేరని చెప్పి సందర్భం. పేద ప్రజల భూములైతే నీ అనుచర వర్గం ఏదైతే మరి భూ కబ్జా చేసిర్రో అవన్నీ బయటికి తీసేసి పేద ప్రజలకు ఇప్పించే బాధ్యత నాదని చెప్పి సందర్భంగా చేస్తున్నాను. ఎక్కడైతే అక్రమాలు జరిగినాయో మీరు పేదల పక్షాన ఉన్నాను, ప్రజల పక్షాన ఉన్నాను. నీ అనుచర వర్గం ఏమేమి కార్యక్రమాలు చేసినాయో బయటికి తీసుకొస్తానని చెప్పి సందర్భంగా జగదీశ్వర్ రెడ్డి చెప్తున్నాను.
నాయన, 10 సంవత్సరాల కాలంలో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినావని అడుగుతున్నాను. ఏమి అభివృద్ధి చేసినావని అడుగుతున్నాను. సూర్యాపేట పట్టణంలో నువ్వు ఎన్ని రోడ్లు వేసినావని అడుగుతున్నాను. ఈ రోజు వర్షం పడితే మోకాళ్ళ లోతు నీళ్ళలో ప్రజలు తిరగాల్సిన పరిస్థితిని ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. ఏ గ్రామానికి పోయినా కూడా రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉంది. నువ్వు మంత్రిగా ఉండి ఈ నియోజకవర్గానికి ఏమి చేసినా ఒక్కసారి ఆలోచించమంటున్నాను. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసే అవకాశం ఉండే, నువ్వు చేసినావని అడుగుతున్నాను. విద్యాశాఖ మంత్రిగా నీకు అవకాశం వస్తే నేను శాంక్షన్ చేసిన మహిళా జూనియర్ కళాశాలను నువ్వు విద్యాశాఖ మంత్రిగా అమలు చేసినావని నేను అడుగుతున్నాను. అదేవిధంగా విద్యుత్ శాఖ మంత్రిగా ఉండి మేము తీసుకొచ్చిన ఏదైతే 400 కేవీ సబ్స్టేషన్ ఏంటి, 220 కేవీ సబ్స్టేషన్ ఏంటి, 132 కేవీ సబ్స్టేషన్ ఏంటి, 14 33 కేవీ సబ్స్టేషన్ తీసుకొచ్చా. నువ్వు విద్యాశాఖ మంత్రిగా, విద్యుత్ శాఖ మంత్రిగా ఉండి ఒక్క సబ్స్టేషన్ తీసుకొచ్చినావని నేను అడుగుతున్నాను. ఏదైతే పట్టణంలో ఎన్నో కార్యక్రమాలు చేసినాం, ఏదైతే అవుట్డోర్ స్టేడియం పిల్లల కొరకు పెడితే ఇవాళ వరకు కూడా పోలీస్ హెడ్ క్వార్టర్ చేసినావు తప్ప ఇలా గ్రౌండ్ ఉందా అని అడుగుతున్నాను. ఇక్కడ ఏదైతే ఇక్కడ తాగునీరు కావాలని, మన నియోజకవర్గంలో తాగునీరు కావాలని కృష్ణా జలాలు తీసుకురావాలని ఆలోచనతో ఆ రోజు జానారెడ్డి గారు మంత్రిగా ఉంటే వారితో చెప్పి పాలేరు నుంచి రెండు స్కీమ్స్ తీసుకొచ్చినారు. ఒకటి గ్రామీణ ప్రాంతానికి, ఒకటి పట్టణ ప్రాంతానికి. దాన్ని నువ్వు మిషన్ భగీరథ అని చెప్పుకొని నీళ్ళు తీసుకొచ్చిన చెప్తున్నా. ఎస్ఆర్ఎస్పీ శ్రేణిలో ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఎన్నో కార్యక్రమాలు చేసినాను, నిరసన కార్యక్రమాలు చేసినాను. రాజశేఖర రెడ్డి గారిని పిలిచి నేను ఆ రోజు చెప్పింది కార్యక్రమంలో రాజశేఖర రెడ్డి గారితో చెప్పిన 2003లో, 2004లో మీరు ప్రభుత్వంలోకి వస్తారు. తుంగతుర్తి సూర్యాపేట పట్టణానికి శ్రీరామ్ సాగర్ రెండవ దశ కావాలన్నాను. ఆయన పాపం చెప్పినాడు, నాకు మంత్రి పదవి లేదని చెప్పి వాణ్ణి నేనని చెప్పి సగర్వంగా చెప్పగలుగుతాను. దాంట్లో పువ్వులేసి, పసుపు వేసి, కుంకుమ వేసి నీళ్ళు తీసుకొచ్చుకున్నా. ప్రచారం చేద్దాం, వెల్చాలో పోదాంపా, వెల్చాలో రాజశేఖర రెడ్డి గారు వచ్చి నీళ్లు వదిలే శిలాఫలకం ఉందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నువ్వు ఏ కార్యక్రమాలు చేసినా జగదీశ్వర రెడ్డి, మీరు అడగాలే కానీ కార్యకర్తల ప్రచారానికి వచ్చినప్పుడు నీ అడగండి, నేను ఇస్తున్నాను ధైర్యం, నిలబెట్టండి ప్రతి టీఆర్ఎస్ కార్యకర్త అని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేను చేసిన కార్యక్రమాలు, మనం చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఆయన చేసే కార్యక్రమాలు ఏం లేవు. ధైర్యంగా చెప్పండి, ధైర్యంగా అడగండి, రేపు గ్రామాలకు వచ్చినప్పుడు అడగండి, జగదీశ్ రెడ్డి నువ్వు ఏం చేసావా, మా నాయకుడు దామోదర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నీకు చేసిందని చెప్పి ధైర్యంగా చెప్పమని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం.